Hi friends, welcome to KK logics and tricks. Friends, ఇప్పుడు మనం తెలంగాణ టెట్కి సంబంధించి ఈరోజు మార్నింగ్ సెషన్లో మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి ఎగ్జామ్ జరిగింది ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు. మరి ఆ సెషన్లో వచ్చినటువంటి మ్యాక్సిమం 70 క్వశ్చన్స్కి ఆన్సర్స్ని మనం సేకరించాం. వాటన్నింటిని ఫ్రెండ్స్ ఈ వీడియోలో కొంచెం లాజికల్గా ట్రిక్స్ని యూజ్ చేస్తూ మన వేలో కోడింగ్ విధానంలో ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో అనేది నెక్స్ట్ రాయబోతున్నటువంటి మిత్రులకు చాలా యూజ్ అవుతుంది అనేటటువంటి నమ్మకంతో ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం సైకాలజీ చూసినట్లయితే ఈ బ్రూనర్ సిద్ధాంతం మీద బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. జనరల్గా చూడండి ఫ్రెండ్స్, గత టెట్ కానీ డిఎస్సి కానీ చూసినట్లయితే మొన్న ఏపీ డిఎస్సిలు కూడా చూడండి, ప్రతి సెషన్లో బ్రూనర్ మీద బిట్ రావడం జరిగింది. ఎందుకంటే బ్రూనర్ అనేది మన టీచింగ్కి సంబంధించినటువంటి మెయిన్ సిద్ధాంతం కాబట్టి బ్రూనర్ సిద్ధాంతం అనగానే మన మైండ్ సెట్లో ఒకటి వెంటనే గుర్తు రావాలి ఫ్రెండ్స్. లాజిక్ ఏంటంటే ఏమి లేదు ఫ్రెండ్స్, బ్రూనర్ అంటే అందులోనే ఉంది ఫ్రెండ్స్. బ్రూనర్ అంటే బోధించడం అని గుర్తుపెట్టుకోండి. అంటే ఒక టీచర్ ఏ విధంగా బోధించాలి, ఎలాంటి టెక్నిక్స్తో బోధించాలి, ఎలాంటి మెథడ్స్ని యూజ్ చేసి బోధించాలి అనేది అవన్నీ వచ్చేస్తే మీ అందరికీ తెలుసు. వాటి జోలికి నేను ఎంబోను. బ్రూనర్ అనగానే మీకు బోధించడం అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అంటే ఎలాంటి పద్ధతులు అంటే టీచింగ్ మెథడ్స్ కానివ్వండి, టీచింగ్ టెక్నిక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా బ్రూనర్ అనగానే బోధించడం అనే పదం మీ మైండ్లో ఆ లాజిక్ ఒకటి గుర్తొస్తే అన్నీ ఇక చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఆవిష్కరణ మీద చాలా ఉన్నాయి, అవన్నీ మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ పియాజే సిద్ధాంతం మీద బిట్టాడు, ఇది రెగ్యులర్గా అడుగుతున్నప్పుడు జీన్ పియాజే. ఈ పియాజే అని పి అంటేనేమో 4 అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓ లాజిక్, ఎందుకంటే కొంచెం కొన్ని కొన్ని సైకాలజీ వర్డ్స్ని మన వేలో కొంచెం లాజికల్గా చిన్న నోట్స్లో రాసుకునేటప్పుడు ఇట్లాంటి టెక్నిక్స్తో మనం గుర్తుపెట్టుకుంటే మిగతా స్టోరీ అంతా గుర్తొస్తుంది ఫ్రెండ్స్. పియాజే అనుగులోనే జీన్ పియాజే అనుగులోనే పి అంటేనేమో 4 అని గుర్తుపెట్టుకోండి, 4 స్టెప్స్ అని గుర్తుపెట్టుకోండి. 4 స్టెప్స్లో మనందరికీ తెలుసు ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. అంటే మొత్తం 4 స్టెప్స్ ఉన్నాయనేది మనకు కొంచెం అన్నా మనకు మైండ్ సెట్లో గుర్తొస్తుంది ఫ్రెండ్స్. అంటే జీన్ పియాజే అనంలోనే మనకు ఉన్నటువంటి 4 స్టెప్స్లో అంటే ఇంద్రియ చాలక దశ కావచ్చు, పూర్వ ప్రచాలక దశ కావచ్చు, మూర్త ప్రచాలక దశ కావచ్చు, అమూర్త ప్రచాలక దశ కావచ్చు. ఈ 4 గుర్తొస్తే ఈ నాలుగింటికి సంబంధించినటువంటి ప్రీవియస్ స్టోరీ మొత్తం కూడా మన మైండ్లోకి వస్తుంది ఫ్రెండ్స్. ఇంద్రియ చాలక దశ అంటే ఏంది ఫ్రెండ్స్, మన అందరికీ తెలుసు కదా, మన ఇంద్రియాలకు సంబంధించిన ఒక పిల్లవాడు వాళ్ళ మమ్మీ ఏదన్నా ఒక డాల్, ఏదైనా బొమ్మ కానివ్వండి, ఏదైనా వస్తువుని కానివ్వండి దాచిపెట్టింది అనుకోండి, మన ఇంద్రియాలతో మన అంటే మన కళ్ళతో అనుకుంటాడు పిల్లవాడు, మా మమ్మీ ఆ బొమ్మను ఎక్కడో చోట దాచిపెట్టాలే అంటే ఇంద్రియాలకు సంబంధించింది ఇంద్రియ చాలక దశ అని గుర్తుపెట్టు. ఓ లాజిక్ అంతే ఫ్రెండ్స్, అంతే. తర్వాత రెండోది వచ్చేసి పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ అంటే ఏమి లేదు ఫ్రెండ్స్, పూర్వకాలం అని గుర్తుపెట్టుకోండి. పూర్వకాలంలో ఉన్నటువంటి వాళ్ళు అహం కేంద్రవాదం అంటేనేమో అహం ఎక్కువ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సర్వాత్మకవాదం అంటేనేమో సర్వం అన్నిటికీ ఆత్మ ఉంటుందని చూడండి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు కదా. పూర్వకాలంలో ఉన్నటువంటి వాళ్ళకి సర్వం ఆత్మ ఉంటుంది కాబట్టి వాళ్ళు చెట్లను పూజించడం, పుట్లను పూజించడం,